హాయ్ అండి ఎవరి వన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. పేద విద్యార్థులకు పరీక్షలకు అవసరమయ్యే పెన్నులు, పౌచ్, వాటర్ బాటిళ్లు విద్యార్థులకు పంపిణీ చేసిన PDSO నాయకులు. విద్యార్థులు ధైర్యంగా పరీక్షలు రాయాలని PDSO జిల్లా నాయకులు సురేంద్రబాబు విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా yemmiganur కస్తూర్బా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పర్యటించి విద్యార్థుల పరీక్షలకు కావలసిన సామాగ్రిని PDSO ఆధ్వర్యంలో అందించడం జరిగింది. సురేంద్రబాబు మాట్లాడుతూ విద్యార్థులకు పరీక్షలు అంటే కేవలం ఒక భాగమని, ఎవరూ అధైర్యపడకుండా ధైర్యంగా పరీక్షలను రాసి మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరారు. అలాగే విద్యార్థులు రిజల్ట్ వచ్చిన తర్వాత మేము ఫెయిల్ అయ్యాము అని ఇంట్లో తిట్టారు అనో విద్యార్థులకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటివి మరిచి విద్యార్థులు ధైర్యంగా ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినా మరీ సప్లిమెంటరీ రాసి మరలా పాస్ అవ్వచ్చు. ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు ఫెయిల్ అయ్యి మరీ సప్లిమెంటరీ రాసి పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరూ ధైర్యంగా పరీక్షలు రాసి మంచి మార్కులతో మీ తల్లిదండ్రులకు కాలేజీ పేరు తెస్తారని అన్నారు. అలాగే ఏ సమస్యకైనా మేము ముందుంటామని, పీడిఎస్ఓగా విద్యార్థులందరికీ సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లప్పుడూ అందిస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా ప్రిన్సిపల్ కవిత, PDSO తాలూకా అధ్యక్షులు వీరప్రతాప్, తాలూకా ఉపాధ్యక్షుడు పవన్, నాయకులు అబ్దుల్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.